హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి నిధులు అనేది కూడా మొదటి విడత నిధులు నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా మొదటగా ఈ జిల్లాల వారీగా జమ అవుతున్నాయి. అలాగే ఈ పథకాన్ని అనేది కూడా మారుస్తూ ఇప్పుడు అన్నదాత సుఖీభవ అనే పథకం పేరు మీద రైతుల ఖాతాలలో కూడా ఇరవై వేల రూపాయల డబ్బులు అనేది కూడా జమ చేయబోతున్నారు. మొదటగా ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయని అయితే తెలిపింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో కూడా అన్నదాత సుఖీభవ అనే పథకం ద్వారా రైతుల ఖాతాలలో ఇరవై వేల రూపాయల డబ్బులు అనేది కూడా జమ చేయబోతుంది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా క్యాబినెట్ మీటింగ్తో కూడా చర్చించి రైతుల ఖాతాలలో ఈ పథకానికి సంబంధించి మొదటి సంతకం అనేది కూడా చేయడం జరిగింది. త్వరలోనే రైతుల యొక్క ఖాతాలలో కూడా అంటే జూలై మొదటి వారంలోనే రైతుల ఖాతాలలో ఈ రైతు భరోసాకు సంబంధించి అంటే క్రిందటి ప్రభుత్వం రైతు భరోసా కింద పదమూడు వేల ఐదు వందలు డబ్బులు అనేది కూడా జమ చేస్తూ వచ్చింది. కానీ ఈసారి మాత్రం ఈ పథకాన్ని అనేది కూడా మారుస్తూ అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో రైతుల యొక్క ఖాతాలలో కూడా ప పద్నాలుగు వేల రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం, ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వం, మొత్తం ఇరవై వేల రూపాయలు అనేది కూడా నేరుగా రైతుల యొక్క బ్యాంకు ఖాతాలకు జిల్లాల వారీగా జమ చేయబోతుంది. మొదటగా ఏ నుంచి జెడ్ వరకు ఆల్ఫాబెట్ వైజ్ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా నేరుగా రైతుల యొక్క ఖాతాలలో కూడా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు. వెంటనే కూడా మీరు మీ యొక్క మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోండి. అలాగే మొబైల్ నెంబర్ మీ యొక్క ఆధార్ కార్డులో ఏపీ రాష్ట్రంలో నివసిస్తూ ఉండాలి. ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా మీ యొక్క పట్టాదారు పాస్బుక్ అయితే ఒరిజినల్ ఉండాలి. అలాగే ఆ పట్టాదారు పాస్బుక్కి మీ యొక్క ఆధార్ కార్డు అనేది కూడా సీడింగ్ అనేది ఆధార్ సీడింగ్ అనేది కూడా చేయించుకోండి. ఎందుకంటే ఇలా చేసుకుంటేనే ఈ డబ్బులు అనేది కూడా పొందడానికి అర్హతలు అయితే అవుతారు. అలాగే అర్హులైన వెంటనే కూడా మీ యొక్క ఖాతాలలో డబ్బులు అనేది కూడా ఈ తేదీన జమ చేయబోతున్నారు. డేట్ అనేది కూడా ఇంకా ఫిక్స్ చేయలేదు, కానీ ఖచ్చితంగా రెండు రోజుల్లో ఈ రైతు భరోసా అదేవిధంగా అన్నదాత సుఖీభవ ఈ పథకానికి సంబంధించి మనకి డేట్ అనేది కూడా ఫిక్స్ చేస్తారు. డేట్ ఫిక్స్ చేసిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మన ఛానల్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching our video.